లకుడారం కోలనువంపు కాకలగడ్డ ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలలో నేను పోటీ చేస్తున్నాను. నేను మన గ్రామాభివృద్ధి కోసం నేను ముందుకు వస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో నేటి యువతరం అనేది ముందుకు రావట్లేదు. మన విలేజ్లో ముఖ్యంగా చూస్తున్నది ఏంటంటే చదువు, ఆడపిల్లలు చదువుకోవాలనంటే ముందుకు పోవాలంటే కొంచెం భయపడుతున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు పంపించట్లేదు, ఆర్థిక ఇబ్బందులతో పంపించట్లేదు. నేను వాళ్ళకు పర్సనల్గా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నేను ఆర్థికంగా హెల్ప్ చేస్తాను. యువతను క్రీడా రంగాలలో ప్రోత్సహిస్తాను. వాళ్ళకు నేను ఆర్థికంగా హెల్ప్ చేస్తాను. మన గ్రామం అనేది హైవేకి దగ్గరలో ఉంది, కానీ మనకు పోవడానికి మాత్రం లకుడారం రాజీవ్ రహదారి నుండి ఊర్లోకి రావడానికి కూడా ఎలా అది రోడ్ అనేది బాగోలేదు. రోడ్డును ప్రభుత్వంతో మాట్లాడి రోడ్డు బాగా చేయిస్తాను. స్ట్రీట్ లైట్, మోరీలు తీయడం ఇవన్నీ నార్మలే ప్రతి విలేజ్లో. కాకపోతే ఏంటంటే అవి కూడా గతంలో ఉన్న సర్పంచులు సరిగా చేయలేకపోతున్నారు. నేను దీనికోసం అనేసి ముందుకు వస్తూ ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి నేను ఇందులోకి వస్తున్నాను. నేను ఇంతకుముందు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో డిఆర్డిఏ ఆఫీస్లో నేను వర్క్ చేశాను. నా పేరు చింతల శిల్ప నర్సింలు. టీఆర్ఎస్ పార్టీ నన్ను బలపరిచింది. ఇక్కడ కత్తెర గుర్తు నాకు వచ్చింది. అందరూ ప్రజలందరూ కలిసి నన్ను గెలిపించగలరని మీ ఆశీర్వాదంతో గెలిపించి ముందుకు తీసుకువెళ్ళి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే మన ఓటు.
సీల్ ఇట్లే పెట్టండి.